మొన్న ఒక షార్ట్ వీడియో చూశాను. అందులో ఒక రిపోర్టరు ఒక ఐదారు సంవత్సరాలు ఉన్న అబ్బాయిని ఇలా అడుగుతాడు, మీ మమ్మీ ఏం వర్క్ చేస్తారు అని. ఆ అబ్బాయి, మా మమ్మీ నా ఏం వర్క్ చేయదు, ఇంట్లోనే తిని ఖాళీగా కూర్చుంటుంది అన్నాడు. ఆ రిపోర్టరు, అవునా, మీ మమ్మీ ఏం వర్క్ చేయదా, మరి నువ్వు స్కూల్కి వెళ్ళాలంటే వంట ఎవరు చేసి పెడతారు అని అబ్బాయిని అడిగాడు. ఆ అబ్బాయి అయితే, మా మమ్మీ. బట్టలు ఉతికి ఐరన్ చేసేది ఎవరు? మా మమ్మీనే. నీకు ఒంట్లో బాగాలేకుంటే ఎవరు చూసుకుంటారు? మా మమ్మీనే. కానీ మీ మమ్మీ ఏం వర్క్ చేస్తుంది? మా మమ్మీ ఏం వర్క్ చేయదు, ఇంట్లోనే ఖాళీగా కూర్చొని తింటుంది. ఈ మాటలు విన్న తర్వాత అందరూ తల్లులకి ఏమనిపించిందో ఏమో తెలియదు, కానీ నాకు మాత్రం ఆ పిల్లాడి మూతికి రెండు వాతలు పెట్టాలనిపించింది. పొద్దున్నుంచి రాత్రి వరకు ఇంత కష్టపడి చేసినా ఇంట్లో వాళ్లకు, పిల్లలకు, భర్తకు అందరికీ చులకనే మన పని అంటే. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు, మాట్లాడే వాళ్ళకి ఏం తెలుస్తుంది అన్నట్టు సామెత అయిపోయింది మన తల్లులందరి పరిస్థితి. భర్తలు బయటకు పనికి వెళ్ళి సాయంత్రానికంతా తలనొప్పి వస్తే మనకు పొద్దున్నుంచే తలనొప్పి స్టార్ట్ అవుతుందండి. ఇది విన్న తర్వాత నిజంగానే హెడ్ఏక్ వచ్చిందండి. హెడ్ఏక్ తగ్గాలంటే మసాలా టీ చేసుకొని తాగాను, సూపర్ కుదిరింది.